దేవునికి ఇష్టం అంటే యోసేపుకు దేవుడు అంటే ఇష్టం. ఇప్పుడు మీలో కూడా మీలో కొంతమంది అంటే దేవుడికి ఇష్టం. ఎందుకు మీరంటే దేవునికి ఇష్టం అంటే ఆయనంటే మీకు ఇష్టం కాబట్టి. మీకు ఆయన ప్రపంచం. ఏడు కూర్చున్నా ఏడు లేచినా ఒక రోజు పొద్దు పొడిచి తెల్లారిందంటే ఇక మైండ్ అంతా ఆయన గురించి ఆలోచన. నైట్ పడక మీదకి వెళ్ళి పండుకున్నా కూడా పండుకొని కూడా ఆయన గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అరే నా ఇల్లు, నా సంసారం, నా కుటుంబం, నా బాధలు సాధలు కాదు, అవన్నీ ఆయన చూసుకుంటాడు. ఇచ్చినవాడు నమ్మదగిన వాడు. దేవుడు ఎవడరా నేను నాస్తికుడిని కూడా దేవుడు అన్నం పెట్టి బతికిస్తున్నాడు. దేవుడి పిచ్చిలో ఉన్న నాకు న్యాయం చేయడా? అది వాటి గురించి నేను ఆలోచించి కంగారు పడాల్సిందేం లేదు. తగిన కాలమందు అన్నిటినీ, అన్ని సమస్యలను నా తండ్రి ఆయనే పరిష్కరిస్తాడు. నేను వాటి గురించి కలవరపడాల్సిన అవసరం ఏం లేదు అని ఆయన కార్యాలను గురించి, ఆయన తలంపుల్లో, ఆయన ఆలోచనల్లో మీరు ఎంతమంది అట్లా ఆలోచిస్తారండి? నైట్ పండుకొని పడకెక్కి కూడా దేవుని గురించి ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. అబద్ధాలు ఆడుకుని చేతులు ఎత్తండి. చేతులు అటు కదిలించండి. బా, నిజమా? నిజమేనా? వందకు వంద శాతం నిజమా? నేను ఒప్పుకుంటా. ఎందుకంటే మీకు ఇష్టం, నాకు తెలుసు. నేను కాసేపు రాత్రి వాక్యం చెప్పి ఆ మూడింటికి వెళ్ళి అడ్డం పడ్డా. మీలో కొంతమంది ఎక్కడే కూర్చొని ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఉన్నారు. దేవుని సన్నిధిలో దోమలు కొడుతున్నా సరే ఎక్కడే పడిగాపులు కాసుకున్నారు. ఎంతెంత దూరాల నుంచో వచ్చి. ఇష్టం, ఆయన గురించి ఆశ. మరి ఇంతగా ప్రేమించి మిమ్మల్ని వదిలిపెడతాడా? నేను అంటున్నాను స్పష్టంగా, తప్పకుండా ఆయన మిమ్మల్ని దృష్టిస్తాడు. దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు? మీరు చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు అదా చెప్పాగా, దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు? పెద్దగా శభాష్, బాగా తీసుకున్నారు ఆ మాట. ఆయన్ని ప్రేమించేవాళ్ళు. ఏసైని ప్రేమించాలండి. ఏసైతో మనం లవ్లో పడాలి. చెత్త ఎదవలతో కాదు, చెత్త మనుషులతో కాదు. ఎవరితో? ఏసైతో ప్రేమలో పడాలి.